Hi friends, welcome to my channel. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు చికెన్ పకోడీ వీడియో అయితే తీసాము. ఇప్పుడే కంప్లీట్ అయితే అయిపోయింది. మా గార్డెన్లోనే తీసాము. ఇప్పుడైతే మేము టింటిడి తింటున్నాము.
చూడండి, మేమైతే మా గార్డెన్లో ఇలా స్టవ్ పెట్టుకొని చికెన్ పకోడీ చేసుకొని తింటేనైతే చాలా చాలా మంచిగా అయితే ఉంది.
చూడండి, అక్కడ రింకు చూడండి, అగో ఎలా తింటున్నాడు. తేజ, రింకు
ఇంకా థమ్స్ అప్ కూడా తాగుతున్నాము. Chicken pokodi
Thums Up, Manu Sprite తీసుకున్నాడు. కానీ ఏం టేస్ట్ వచ్చిందంటే ఎక్సలెంట్ వచ్చింది.
మస్తుంది.
ఆ వీడియో చూడకుంటే వెళ్ళి చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంటుంది.
స్టార్ హోటల్ కంటే కూడా
మీరు కూడా ఇలా చేసుకుంటే మాత్రం పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు.
మనము బయట కాకుండా ఇంట్లో చేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మంచి టేస్ట్ అంటే మంచిగా ఉంది. చూడండి పిల్లలు ఎంత ఇష్టంగా తింటున్నారో. మేమైతే ఒక వన్ కేజీ చేసాము,
వన్ కేజీ ఇది వీళ్ళందరూ
సగం అయిపోయింది ఇప్పటికి. ఎట్లుంది మనం చెప్పు.
అయ్యో సూపర్ సూపర్
ఇష్టంగా తింటున్నారు, మంచిగా ఉంది.
చూడండి, మనం అయితే నోటి నిండా పెట్టుకొని మాట్లాడుడే మాట్లాడత్తలేదు, అంత ఇష్టంగా తింటాడు. ఇంకా ఎట్లుంది
మస్తుంది మస్తుంది.
తేజ? ఇస్తానంటారా నిజమా?
నిజం నిజం.
ఆల్రెడీ ఆల్రెడీ ఫోర్ ఫోర్ పీసెస్ పెట్టాను, ఆల్రెడీ తినేసారు, మళ్ళీ పెట్టాను,
ఇప్పటికే రింకు ఫోర్ పీసెస్ తిన్నాడు.
చూడండి, నేనైతే
తేజ తేజ కొంచెం మెల్లగా తింటున్నాడు.
మళ్ళీ టూ.
మను కూడా మొత్తం అయిపోయింది. లెగ్ పీస్ కూడా తిన్నాడు మను. అసలు లెగ్ పీస్ వీళ్ళకి ఇస్తా అన్నావు కదా. మనం ఎప్పుడైనా చికెన్ తీసుకొచ్చినప్పుడు సపరేట్ లెగ్ పీస్ అయితే ఇస్తాము. లెగ్ పీస్ అంటే ఇష్టం. మొత్తం మీద అయితే చూడండి,
మా చికెన్ పకోడీ వీడియో అయితే
పెట్టాము.
మా చికెన్ పకోడీ వీడియో అయితే చాలా సక్సెస్గా కంప్లీట్ అయితే అయింది. ఎక్కడ ఫెయిల్ కాలేదు, టేస్ట్లో కానీ వీడియో తీయడంలో కానీ. లాస్ట్కి ఇవి కూడా ఆయిల్ ఆయిల్ లేకుండా కొంచెం కూడా ఆయిల్ లేదు. చూడండి, మేము తింటుంటా అంటే మంచిగా పొడి పొడిగా మంచిగా వచ్చాయి.
కానీ నిజంగా చెప్పుకోవాలంటే ఎక్సలెంట్ టేస్ట్ ఉంది. మీరు ఆ వీడియో చూసి సేమ్ అలానే చేసుకోరి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.
మేమైతే మా గార్డెన్లో అయితే camping వీడియో అయితే తీసాము. మీరైతే ఆ వీడియో చూడకుంటే మన మెయిన్ ఛానల్ తెలుగు లేటెస్ట్ స్టాల్కి వెళ్ళి అయితే చూడండి. వీడియో అయితే చాలా బాగుంటుంది.